హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనము.
ఇంత చెమటలు కక్కుతుంటే
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ స్వస్థలమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
ఈ బిడ్డకి నీకే ఇబ్బంది చేయలేవు. కానీ ఇంకేం వదిలే ఇంకేంటి
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏమంటే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదాన్ని నీ పెద్దలతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ స్వాస్థ్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
మంచిగా ఇది తీసుకుంటాను రాగన్నా ఏడు ఇస్తాను.
మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమనంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమార్తె, ఇజ్రాయేలీలందరికంటే నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నీవు నాకెంతో ప్రియమైన వాడివి, ప్రియమైన దానివి, నువ్వు నాకు ఇష్టానుసారంగా బ్రతికిన ఎడల నేను గొప్పగా ఆశీర్వదించి నిన్ను నా రాజ్య వారసురాలిగా చేసుకుంటాను. నిన్ను ప్రతి ఒక్క విషయంలో ఆశీర్వదిస్తాను, నీ పొలంలోను, అలాగే నువ్వు చేసే పనుల్లోనూ, అలాగే ఇంకా ప్రతి ఒక్క విషయంలోనూ నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్పగా ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తాను. నిన్ను ఆశీర్వదించే వాడిని నేను తప్ప వేరే వారు కారు. నువ్వు కనుక నన్ను ప్రేమించిన ఎడల ఈ ఆశీర్వాదం నీకు వచ్చింది. నన్ను ప్రేమించలేదనుకో ఈ ఆశీర్వాదం రాదు. నువ్వు నన్ను ప్రేమించడం అంటే ఏం చేయాలో తెలుసా? నాకు ఇష్టానుసారంగా బ్రతకాలి. నన్ను ప్రేమించిన వాళ్ళే నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతారు. నా యందు ప్రేమ లేని వారు నాకు ఇష్టానుసారంగా బతకరు, నా ఆజ్ఞలు పాటించరు. నువ్వు నాకు ఇష్టానుసారంగా నా ఆజ్ఞలు పాటించు, అప్పుడు నీవు నాకు ఇష్టానుసారంగా ఉన్నట్లు, అప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు, అలాగే నా రాజ్య వారసురాలు అవుతావు. అదే నువ్వు నాకు ఇష్టానుసారంగా బతకలేదనుకో, నువ్వు ఆశీర్వదింపబడవు, నువ్వు గొప్ప జనాంగం అవ్వలేవు.
నీ చేతి పనులన్నిటిలో ఆశీర్వాదం ఉండదు. నువ్వు ఎప్పుడైతే నన్ను ప్రేమిస్తావో అప్పుడు గొప్ప ఆశీర్వాదం ఉండిద్ది. నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, అయితే దానివల్లే నువ్వు ఇలా నిల్చున్నావు. అయితే నీవు నన్ను ప్రేమించిన యెడల నీకు గొప్ప గొప్ప ఆశీర్వాదాలు వస్తాయి. నేను నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాను. కాబట్టి నన్ను నమ్ము. నమ్మి దేవా, నేను నీకు ఇష్టానుసారంగా బతుకుటకు నాకు సహాయం చేయి, నా గర్భఫలాన్ని దీవించు దేవా, నా భూఫలమైన దాన్ని దీవించు, నాకు ఇచ్చిన ద్రాక్షారసం, నా నూనె, నా పశువుల మందలు, నువ్వు నాకు ఇచ్చిన గొర్రెల మందలు, మేకల మందలు, ఇవన్నీ నువ్వు ఇచ్చినయే, వీటినన్నిటిని దీవించు. అంటే ఇక్కడ జంతువులు ఇవి వచ్చేసరికి, అలాగే నూనె ఇవి వచ్చేసరికి వస్తువులు అన్నమాట, ఆహారం కిందకు వచ్చింది ఈ శ్రేష్టమైన నూనె ఇలాంటివి. అయితే ఆహారం ఒకటే కాదు, ఏంటి పశువుల మందలు ఇవేంటి దేనికి సాదృశ్యం అంటే సంపదకు సాదృశ్యం. అంటే మనం దేవునికి ప్రేమిస్తే ఆయన ఏం సెలవిస్తున్నాడంటే, ఆయనంట మన ఆహారాన్ని దీవిస్తాడంట. కడుపు నిండా సంతోషంగా భోజనం చేసే కృపనిస్తాడంట. మన పిల్లలు ఒలీవ చెట్టు వలె మన బల్ల చుట్టూ ఉండే కృపనిస్తాడంట. అదొకటే కాదు, మనల్ని అభివృద్ధి చేసి మనల్ని గొప్ప జనాంగంగా చేస్తాడంట. అదొకటే కాదు, ఇంకేం చేస్తాడు తెలుసా? మరి గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదించి ధనం విషయంలోనూ ఇంకా అన్ని విషయాల్లోనూ గొప్పగా ఆశీర్వదించి మీ కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించి మిమ్మల్ని ఒక ఆశీర్వాదంగా మారుస్తానని ఆయన సెలవిస్తున్నాడు. అదొకటే కాదు, ఏంటంటే ఆయన ఇదొకటే కాదు, ఆయన తన రాజ్య వారసులుగా మిమ్మల్ని చేర్చుకుంటాడు, చేసుకుంటాడు.
ఆడెప్పుడో ఆపడేసింది, ఆ 10 వచ్చి ఆపడేసింది.
ఆయన మిమ్మల్ని ప్రేమించి కల్వరిలో ప్రాణత్యాగం చేశాడు. ఆయన్ని ప్రేమించిన యెడల ఆయన రక్తంలో మీరు కడుగుబడతారు.
ఎంత టిఫిన్ తీసుకోవచ్చు, తీసుకోవద్దు.
ఆయన రక్తంలో కడగబడితే ఆయన రాజ్య వారసులు అవుతారు. ఆయన్ని ప్రేమించిన యెడల ఆయన రక్తంలో కడగబడిన వారై ప్రతి ఒక్క శాపం నుండి విడుదల నొందిన వారై మీ వంశావళి అభివృద్ధి చెంది గొప్ప జనాంగం అవుతారు. అదొకటేనా, కడుపు నిండా మీ కుటుంబం మొత్తం తింటారు సంతోషంగా, చెదిరిపోయి గొడవలతో కాదు ఉండరు. దేవుడు ఆశీర్వదిస్తే. ఇంకొకటి తెలుసా, మరి అదొకటే కాదు, మీరే ఆశీర్వాదకరంగా మారుతారు. అదొకటే కాదు, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా గొప్ప జనాంగంగా చేయడం ఒకటే కాక ఆస్తి విషయంలో కూడా కృప చూపిస్తాడు. ఇతరులకు మేలయ్యేటట్టు చేస్తాడు. మీరే ఒక మేలయ్యేటట్టు చేస్తాడు. మీరు మేలు చేయడం కాదు, మీరే మేలు అయ్యేటట్టు చేస్తాడు. అంత కృపనిస్తాడు. మీరు కనుక ఆయన్ని ప్రేమించిన యెడల. ఇప్పటిదాకా దేవుణ్ణి ప్రేమించకుండా మొదట అన్నదమ్ములను అమ్మా నాన్నలను, లేకపోతే భార్యనో భర్తనో, లేకపోతే పిల్లలను ప్రేమిస్తున్నారా? ప్రేమించబాకండి. దేవుడి వాక్యంలో దేవుడు సెలవిచ్చాడు ఏమనంటే, నాకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించే వాడు ఉంటాడో వాడు నాకు పాత్రుడు కాడని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన మాటను అంగీకరించి ఆయనకి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. భయపడబాకండి. అందరికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించండి. ఆ తర్వాత ఇంకెవరైనా. అది గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధి తరువాతే బంధువైనా మిత్రుడైనా ఏదైనా. ఇది చాలా ఇంపార్టెంట్ అంటారా? ఏదైనా మీకు ఏది ఇంపార్టెంట్ అయినా, చివరికి పని ఏదైనా వర్క్ ఉందా దేవుని సన్నిధి కంటే ముఖ్యంగా ఇక నుండి ఉంచుకోకండి. దేవుడే కృప చూపిస్తాడు మీకు, అంతకంటే మంచి పని అందిస్తాడు. ఆయనే కృప చూపిస్తాడు. సమస్యల అయ్యా నాకు సాయం చేయాలండి, ఆయనే వాటి నుండి విడిపించి ఆయన మందిరానికి తీసుకెళ్తాడు. ట్రై చేయండి అయ్యా అని ప్రార్థన కూడా చేయరు, చేయాలి దేవుడే అంటారు. కొంతమంది ఏమో కొంచెం ప్రార్థన చేస్తారు, కానీ విడుదల పొందడానికి ట్రై చేయరు. ప్రార్థన గట్టిగా చేయండి. ఇటువైపు విడుదల నొందడానికి ట్రై చేయండి. ఆయన మీకు కృప చూపిస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకోవడానికి సాయం చేయ్యా. రక్షణ పొందుకోవడం ఒకటే కాక నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవాలయ్యా. దేవా యేసయ్యా, ఒకవేళ అలా పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవాలయ్యా. నీవే సహాయం చేయ్యా. యేసునామములో అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.